ఒక ఆయన బాగా జోకర్ అనమాట. అంటే సర్కస్లో ఉండి జనాల్ని విపరీతంగా నవ్విస్తాడు. నేను ఆయన సర్కస్కి వెళ్ళిన వాళ్ళందరూ కడుపు అన్నో అంటే ఆయన చేసే మ్యాజిక్లు కానీ, లేకపోతే ఆయన చేసే జోకులు కానీ, ఆయన ఈ చేసే యాక్టింగ్కి చాలామంది ఆ సర్కస్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా తెగ నవ్వుకుంటారు. అంత మంచి జోకర్ అనమాట ఆయన. ఒకసారి ఆయన ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. ఎవరో ఆ జోకేసి ఆయన ఓ డాక్టర్ దగ్గరికి వెళితే, ఆయన సైకాలజిస్ట్ డాక్టర్, వెళ్ళి ఆయన దగ్గర కూర్చుని బాధపడుతున్నాడంట. అయ్యా, నా హృదయంలో శాంతి లేదయ్యా, చాలాసార్లు నేను ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేశాను, చాలాసార్లు చచ్చిపోదాం అనుకున్నాను నాకున్న సమస్యలను బట్టి, నాకున్న ఆటంకాలను బట్టి. అసలు నా హృదయంలో శాంతి లేదండి, నా నోట్లో నవ్వే లేదండి, అసలు ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదండి, నేను చచ్చిపోవాలనిపిస్తుందండి అని డాక్టర్ గారితో చెప్తే, డాక్టర్ గారు అతనితో అన్నాడంట, ఈ మధ్యలో మన ఊర్లో సర్కస్ వచ్చింది నీకు తెలుసా అన్నాడంట. తెలుసండి అని. చూడు, ఆ సర్కస్లో యాక్టింగ్ చేసి ఆయన బాగా నవ్విస్తున్నాడంట, ఆ సర్కస్కి వెళ్ళు, ఆ సర్కస్కి వెళ్ళి రెండు మూడు రోజులు వరుసనే నువ్వు వెళ్ళు, అక్కడ ఆయన సర్కస్లో ఆయన బాగా నవ్విస్తున్నా, బాగా జోకులు వేస్తున్నారంట, బాగా యాక్టింగ్ చేస్తున్నారంట, అసలు కడుపుబ్బ నవ్వుకుంటున్నారంట వాళ్ళు. నువ్వు ఆ సర్కస్కి వెళ్తే తమ్ముడు, నువ్వు ఆ సర్కస్కి వెళ్తే ఫ్రీ అయిపోతావు, ప్రశాంతంగా అయిపోతావు. కాబట్టి ఈ రోజు నుంచి నేను చేసేది ఏం లేదు, నీకు మందులు ఇచ్చి నేను సంతోషాన్ని పెంచలేను, లేకపోతే ఏదో నాలుగు మాటలు చెప్పి నీ సంతోషాన్ని నేను పెంచలేను, లేకపోతే ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే నువ్వు సంతోషంగా ఉండలేవు, నువ్వు ఒకటే ఒకటి చెయ్యి, ఆ సర్కస్కి వెళ్ళిపో అన్నాడంట. ఈయన టక్కన లేసి ఏమన్నాడు, ఆ సర్కస్లో నవ్వించేది నేనేనండి, ఆ సర్కస్లో నవ్వించేది నేనేనండి, జనాలను అయితే నవ్వించగలుగుతున్నాను కానీ, జనాలను అయితే సంతోషపరచగలుగుతున్నాను కానీ నేనైతే దుఃఖంలోనే ఉండిపోయాను. ఆ సర్కస్లో నవ్వించేది నేనేనండి అనేసరికి డాక్టర్ గారు ఇంకా బెత్తర బెత్తర చూపులు చూస్తున్నాడంట ఆయన. ఇంకా ఇంకా నేనేం చేయలేనయ్యా, నా వల్ల ఏం కాదు అని చెప్పాడు. అంటే దేవుని బిడ్డలారా గమనించండి, నీ హృదయంలో శాంతి సమాధానాలు కావాలి అంటే నీ వల్ల కాదు. లేదా ఒక భయంకరమైన స్థితి నుంచి నువ్వు బయటికి రావాలి అంటే, ఇక్కడున్న వాళ్ళకి చాలామందికి చాలాసార్లు నేను వాక్యం ద్వారా హెచ్చరించాను.
ఇక్కడున్న వాళ్ళకి చాలామందికి నేను చాలాసార్లు ఒక భార్య వచ్చి నా భర్త ఎలా ఉన్నాడు, లేకపోతే భర్త వచ్చి భార్య ఎలా ఉంది, లేకపోతే మా కుటుంబంలో ఎలా ఉందండి, మా ఆయన తాగుడికి ఎడిక్ట్ అయిపోయాడండి, మా ఆయన లేకపోతే ఇంకో మార్గంలో వెళ్ళిపోతున్నాడండి, మా ఆయనకి విశ్వాసం లేదండి అని చాలా చాలామంది చాలా విధాలుగా మీ కుటుంబాల గురించి మీరు నాకు చెప్పారు. కానీ ఆ సమస్యల నుండి కొంతమంది బయటకు వచ్చారు, కొంతమంది బయటికి రాలేకపోయారు. ఎందుకు రాలేకపోయావు? ఎందుకు బయటికి రాలేకపోయావు? ఎందుకు ఆ పాప నుంచి నువ్వు బయటికి రాలేకపోయావు? ఎందుకు ఆ భయంకరమైన శోధన నుంచి నువ్వు బయటికి రాలేకపోయావు? ఎందుకు ఆ భయంకరమైన ఆ యొక్క దురాత్మ శక్తుల నుంచి నువ్వు ఎందుకు బయటికి రాలేకపోయావు? భయంకరమైన ఆ స్త్రీ వలలో నుండి నువ్వెందుకు భయంకర బయటికి రాలేకపోయావు? భయంకరమైన ఆ వ్యక్తి వలలో నుండి నువ్వెందుకు బయటికి రాలేకపోయావు? రాలేకపోవడానికి కారణం ఏంటి? నువ్వు దేవుని ప్రేమిస్తలేదు. నువ్వు ఆ భయంకరమైన ఆ శోధన నుంచి బయటికి రాలేకపోతున్నావంటే, ఆ భయంకరమైన పాపం నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావంటే, ఆ భయంకరమైన వ్యసనాన్ని నుండి నువ్వు బయటికి రాలేకపోతున్నావంటే, ఆ భయంకరమైన చీకటి శక్తి నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావంటే కారణం ఏంటో తెలుసా? ఏంటి? నువ్వు దేవుణ్ణి ప్రేమించుకోకుండా నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? లోకాన్ని ప్రేమిస్తున్నావు అన్నమాట.